హాయ్ హలో నమస్తే, Bhavishya boutique training center, new office Pet, Kondapur, Hyderabad. Individual classes చెప్తున్నా కదండి. ఇప్పుడు ఇప్పుడు క్లాసెస్ ఈ అమ్మాయికి ఫైవ్ ఫిఫ్త్ క్లాస్ చెప్తున్నానండి. ఇప్పుడు ఆల్రెడీ బ్యాక్ పార్ట్ చెప్పేసాను. బ్యాక్ పార్ట్ ఇదండి. బ్యాక్ పార్ట్ ఏదా? ఇది బ్యాక్ పార్ట్ చెప్పానండి. ఇప్పుడు ఇది ఇప్పుడు దీనికి నోట్స్ ఇక్కడ ఉంది, దీని నోట్స్ ఇక్కడ ఉంది, నోట్స్ ఇక్కడ ఉందండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చెప్తున్నా. ఇండివిజువల్ క్లాసెస్ ప్రతి ఒక్కటి ఇట్లా చూడండి. దేని దానికి ఇది ఫోర్త్, ఇది ఫోర్త్ బ్లౌజ్ అండి. ఇది ఇంకో చూడండి, ఇది థర్డ్ బ్లౌజ్. ఇది ఇది క్లాస్ వర్క్. ఇది మళ్ళీ హోంవర్క్ తను కంపల్సరీ చేయాల్సింది. హోంవర్క్ చేయకుండా వాళ్ళకి అర్థం కాదు. ఇది ఫస్ట్ బ్లౌజ్. ఇది మళ్ళీ వీళ్ళకి నోట్స్ కూడా రాపిస్తాయి ఏబీసీ మొత్తం ఫస్ట్. ఎందుకంటే స్టార్టింగ్లో కొంచెం భయం ఉంటుంది వీళ్ళకు, అరే ఇన్ని డబ్బులు కడుతున్నా కదా మరి వస్తుందా రాదని కొంచెం భయం ఎక్కువ ఉంటుంది వాళ్ళకు. ఏ బీసీ ఇవన్నీ రాసి ఇక్కడ మొత్తం రాస్తే వీళ్ళకి కొంచెం క్లారిటీ వస్తుంది. ఇవన్నీ రాపిస్తాం మొత్తం ప్రతి ఒక్కటి. ఇది హ్యాండ్స్, ఇది పట్టి, ఇది హ్యాండ్స్, ఇది పట్టి, నోట్స్. ఇది అర్థమైందంటే ప్రతి ఒక్కరు సేమ్ మెథడే ఉంటుంది కాబట్టి వాళ్ళు నోట్స్ రాసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోతుంది. ఒక ఫైవ్ బ్లౌజ్ వరకే కన్ఫ్యూజ్ ఉంటుంది. చెప్పాను కదా ఫస్ట్ నుంచి, ఒక ఫైవ్ బ్లౌజ్ వరకు నేను ఏం చెప్తున్నా అర్థం కాదు, వాళ్ళు ఏం చేస్తున్నా వాళ్ళకు కూడా అర్థం కాదు. కానీ చెప్పినట్టు చేస్తారు ఖచ్చితంగా, బట్టి టు బట్టి. కానీ అదే సిక్స్త్ బ్లౌజ్ నుంచి ఓవరాల్ వాళ్ళు వాళ్ళు ఓవరాల్ డిసిషన్ తీసుకోవాలి. నేను చెప్పను, వాళ్ళు అడిగినా చెప్పను, ఓవరాల్ డిసిషన్ తీసుకోవాలి వాళ్ళు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చెప్తున్నాను, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ చెప్తున్నా ఇప్పుడు నేను. ఫ్రంట్ ఇదే అండి. ఇప్పుడు లెంత్, ఇప్పుడు shoulder length fifteen plus one. ఎందుకంటే ఫస్ట్ ప్యాకప్ ఇది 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 డ్రాప్, డ్రాప్ కూడా ఖచ్చితంగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ప్యాటర్న్ చెప్తున్నాను. ఇప్పుడు ఈ ప్యాటర్న్ ఇప్పుడు చెప్పేది ఈ ప్యాటర్న్ ఇప్పుడు. ఓకే, సిక్స్టీన్ షోల్డర్ని బయట ఎవరి క్లాస్ వాళ్ళకే ఉంటుందండి ఖచ్చితంగా. ఎంతమందికైనా ఇంకొకరు ఎక్స్క్యూజ్ చేసి తెల్లారి చెప్తాను. ఆ రోజైతే ఎవరి క్లాస్ వాళ్ళకే ఇస్తాను, కొంచెం ఎక్కువ స్ట్రెంత్ ఉంటే. ఇక్కడ హాఫ్ ఇంచ్ యాక్చువల్లీ ఇది cross cutting six seventy five, దీని ప్లేస్ హాఫ్ కలపాలి కంపల్సరీ, సెవెన్ ట్వంటీ. ఇది బోట్ నెక్ బ్యాక్ డ్రాప్ కాబట్టి seven twenty five, chest thirty four, eight nine point two five.
Eight point
ఇది త్రీ ఉండాలి. ఇవన్నీ మీకు ఆల్రెడీ అర్థమైనాయి కదా ఇవన్నీ ఇవన్నీ ఫస్ట్ మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కటి రాపిస్తాను నీకు.
plus half seven twenty five
Seven twenty five waist ఏం మారదు, waist seven and half plus one eight and half.
eight
మళ్ళీ చేసినప్పుడు అడుగుతా ప్రతిసారి అర్థమైందా అర్థమైతే ఇంకోసారి చెప్తా అంటే అర్థమైంది అంటారు. లేదు అంటే మళ్ళీ ఇక్కడే ప్రాక్టీస్ చేసి మళ్ళీ నా దగ్గరకు వచ్చేస్తారు వీళ్ళు. ఇది ఫ్రంట్ పార్ట్, బా బ్యాక్ పార్ట్ ఆల్రెడీ అయిపోయిందండి. ఇది back part, back part already అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చెప్తున్నా. ఫ్రంట్ రౌండ్ ఇప్పుడు చెప్పేది. Boat neck, back drop, back hooks, front round.
నీ షోల్డర్ ఎంతరా? ఎయిట్. షోల్డర్ ఎయిట్లో మైనస్ వన్ అండ్ హాఫ్ ఎందుకో చెప్తా, సిక్స్ అండ్ హాఫ్. ఇక్కడ వన్ హాఫ్ మైనస్ చేయాలి ఎందుకంటే రౌండ్ కాబట్టి. ఇది half inch, అదైతే అంతే,
ఇదైతే మాత్రం one and half front half inch వరకు తీసుకోవాలి.
హాఫ్ ఇంచ్. ఇది ఫ్రంట్ హాఫ్ ఇంచ్ అంతే. ఇది వెళ్ళిపోతుంది.
హాఫ్ ఇంచ్ వరకు.
ఎందుకు వెళ్ళిపోతుంది ఇప్పుడు చెప్తాను. ఎందుకంటే ఫ్రంట్ రౌండ్ అనుకున్నాం కదా మనం. ఇది త్రీ,
ఆహా okay, half and half one and half తీసిన తర్వాత కూడా త్రీ తీసుకో.
ఇది త్రీ, ఇది త్రీ, ఇది down half inch, ఇది త్రీ, ఇది త్రీ, రెండు కలిపితే ఎందుకు వన్ హాఫ్ తగ్గుతుంది అంటే ఫ్రంట్ రౌండ్ కదా, స్ప్రెడ్ అయిపోతాయి కదా, బాగా స్ప్రెడ్ అవుతాయి కదా.
One half inch
సెవెన్
సెవెన్
సెవెన్ హాఫ్ వరకు పెట్టుకోవచ్చు కానీ మీరు భయపడుతున్నారు, సెవెన్ హాఫ్ వరకు కన్నా ఓకే. ఇది two plus one three idea ఉంది కదా ఫస్ట్ చెప్పింది.
అది
ఫస్ట్ బ్లౌజే కొంచెం ఇలా కష్టం అనిపిస్తుంది, తర్వాత అన్నీ ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు.
హాఫ్.
ఇది హాఫ్ ఇంచ్, ఇద్దరు దిగినప్పుడు స్ప్రెడ్ కాదు అయితే అదే ఇది కట్ చేయడానికి నొప్పి వస్తుంది ఇట్లా మొత్తం. పొద్దున ఒక అమ్మాయికి వచ్చింది చెప్పిన చూసినావా పొద్దున బ్రో అలా వస్తుంది, సేమ్ అలానే వస్తుంది. అది సాగు వచ్చింది, ఇది సాగకుండా ఎందుకంటే ఇట్లా వస్తుంది. ఇప్పుడు ఈ ఈ వన్ హాఫ్ కట్ చేయకుండా ఇట్లా వస్తుంది, కట్ చేస్తే ఇట్లా వస్తుంది.
ఓకే,
ఇది బాగుంటుంది మనకు అట్లా. ఇందులో ప్రతి ఒక్కటి రాస్తాను, ఏమేమి వస్తాయో ప్రతి ఒక్కటి వీళ్ళకి రాసి చూపిస్తాను. పార్ట్ ఇందులో క్రాస్ కటింగ్ వస్తుంది. ఫస్ట్ చెప్పిన క్రాస్ కటింగ్ గుర్తుంది కదా.
క్రాస్ చెప్పారు.
సెకండ్ బ్లౌజ్ స్ట్రేట్ కటింగ్ వస్తుంది. తర్వాత princess
Princess normal
are Tux అంటే సేమ్ ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటాయి, ఇవన్నీ వస్తాయి. ప్రతి ఒక్కరు రాపిస్తాను, ఎందుకంటే నేను లేకుండా నోట్స్ ఓపెన్ చేస్తే మీకు ఇవన్నీ గుర్తుండాలి. ఎందుకంటే రౌండ్లు ఇవన్నీ వస్తాయి, మీకు డౌట్ వస్తుంది. ఇది ఖచ్చితంగా మీరు చూసినాక మీకు ఈజీగా అలవాటు అయిపోతుంది. ఇప్పుడు ఇది క్రాస్ కట్ చెప్తున్నా. క్రాస్ కట్ ఇది ఎంత? Five five and half five and half okay.
five and half madam,
Chest length ఎంత ఉంది? Thirteen and half plus one fourteen and half
thirteen and half plus fourteen and half
fourteen and half. Just dot పెట్టుకోవాలి. ఈ విడత ఎంత ఉంది ఐడియా ఉందా? ఈ విడత ఫోర్.
four madam నాది.
ఓకే, అది మీకు వీళ్ళకి గుర్తుంటే వీళ్ళని అడుగుతాను. ఒక ఫోర్ కరెక్ట్ వచ్చింది చూడు.
క్రాస్ కట్టే కదా మేడం, క్రాస్ కట్లో ఫోర్ ఉంది నాది, ఫోరే.
క్రాస్ కట్ మళ్ళీ ఒకసారి ఇది ఫోర్. ఇది ఇది ఈ బ్లౌజ్ మెయిన్ అంటే ఈ బ్లౌజే టఫ్, ఈ బ్లౌజే టఫ్ అనిపించింది కదా.
అవును, టఫ్.
ఈ బ్లౌజ్ వీళ్ళకి ఒక ఒక ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది. మీ దాన్ని one day day by day చేసుకుని వెళ్ళిపోతారు. ఫోర్ ఇటు వన్ హాఫ్ ఇంచ్, ఇటు వన్ హాఫ్ ఇంచ్. ఫోర్ ఎందుకంటే తన వేస్ట్ బట్టి ఫోర్ వస్తుంది. ఇక్కడ రాపిస్తా, ఈ ప్యాటర్న్స్ రాపిస్తా, ఎందుకంటే నేను ఉన్నా లేకున్నా వాళ్ళు చూసుకొని చేస్తుంది, మళ్ళీ వేరే వాళ్ళకంటే. ఇదంతా మైనస్ త్రీ అండ్ హాఫ్. ఇవి కంపల్సరీ ఇది గుర్తుపెట్టుకోవాలి, వీళ్ళు కంపల్సరీ ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ ఎప్పుడైతే చెప్పినట్టు ఉండాలి. ఇవి త్రీ అండ్ హాఫ్ అంతేనా?
Three and half
Three and half.
చాలా మంది ఏం చేస్తారు చెప్పాలి, ఇట్లా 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 వేస్తే ఇట్లా వేస్తే పోతుంది.
పోతుంది.
ఇది ఇది సేమ్ ఈ మధ్యలో మొత్తం పోతుంది, మధ్య కూడా ఇట్లా కర్వ్ రావాలి ఇట్లా. ఎంత టూవా త్రీ?
Three madam.
Okay, ఇది డిపెండ్స్ సార్. టూ అండ్ హాఫ్ మీ ఏ కుట్టుకుంటే మీ కంఫర్ట్ బట్టి కొంచెం ఆఫీ తగ్గించుకోవచ్చు.
అదే
త్రీ అని మెన్షన్ లేదు. ఇది ఇది మాత్రం one half and half, ఇది మిడిల్ హాఫ్,
one and middle two and half నాది. ఇది ఎక్స్ట్రా.
ఇది ఎక్స్ట్రా. ఇంకొక పాయింట్ అండి చెప్తా ఇందులో. ఇప్పుడు ఇక్కడ ఫోర్ ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ ఫోర్ ఉంది, ఇది కూడా ఫోర్ ఉండాలి సేమ్. ఇది ఫోర్ లేకుంటే బ్లౌజ్ మొత్తం ఇటు వెళ్ళిపోయి షేపే మారిపోతుంది మొత్తం.
అవును.
ఇది రౌండ్, రౌండ్లో క్రాస్ వస్తుంది. స్ట్రేట్ అంటే ప్లస్ వన్ ఐడియా ఉంది కదా, plus one plus one. Princess అంటే ఇలా ఇలానే ప్రిన్సెస్ వస్తుంది. నెక్ మారదు, ఈ ఈ చెస్ట్ పార్టే మారుతుంది మనకు. అప్రాక్స్కి ఇస్తున్నాం బోటు, అదే ప్రిన్సెస్.
ఇది కూడా మారుతుంది మేడం.
రౌండ్కి మారదు, రౌండ్కి ఇదే సేమ్ రౌండ్ కదా
అంటే ప్రిన్సెస్ అయినా సరే సేమ్ వస్తుంది.
మెయిన్. రౌండ్కు ఫ్రంట్ రౌండ్కు నెక్ మారకుండా ఓన్లీ చెస్ట్ పార్ట్ ఒకటే మారుతుంది.
మారుతుంది.
ఏ నాలుగు రకాలు వస్తుంది. మళ్ళీ బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఇందులో కూడా బ్యాక్ హుక్స్ ఇవన్నీ రాపిస్తాయి, ఎందుకంటే వీళ్ళు గుర్తుండాలని చెప్పి. బ్యాక్ డ్రాప్ ప్యాకప్ అని, back hooks zip, front hooks zip, side hooks zip, ఇవన్నీ రకాలు. మళ్ళీ ఈ ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. ఈ బుక్లో మాత్రం ప్రతి ఒక్కరు నేను చేసిన పేపర్ ఉండాలి, వేరే హోంవర్క్లో వాళ్ళ పేపర్ ఉంటుంది. ఎందుకంటే ఒక మిస్టేక్ కూడా ఉంటుంది కంపల్సరీ. ఇదే సేమ్ యాజ్ చేసేస్తే సేమ్ వస్తుంది కదరా, same as it is cloth, just ఇక్కడ పేపర్ అక్కడ క్లాత్, ఇది మార్కరు అక్కడ ఇది పెన్సిల్ మార్కర్, ఇది scale tape, same as is, ఏం తేడా లేదు కదా.
వస్తుంది same scale tape
జస్ట్ స్టిచ్చింగ్ కానీ మీకు డౌట్స్ వస్తున్నాయి అంతే.
అంతే.
కటింగ్ ఈజీ ఉందా, స్టిచ్చింగ్ ఈజీ ఉందా?
కటింగ్
వచ్చిన వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరు కటింగ్ ఈజీ అనే చెప్తారు చాలా మంది.
కటింగ్
స్టిచ్చింగ్ ఎందుకు వాళ్ళకి రాక అంతే, అది వస్తే అదే ఈజీ అసలు.
అది కూడా ఫోర్ బ్లౌజెస్ అంతే.
ఆ తర్వాత బ్లౌజెస్ ఫ్యూచర్ అదే ఈజీ అనిపిస్తుంది.
అదే అదే
ఇప్పుడు మీ బ్లౌజ్ నేను ట్వంటీ ట్వంటీ మినిట్స్ కుట్టేస్తా బ్లౌజ్, ఎందుకంటే మాకు కటింగ్ అంటే కొంచెం బ్రెయిన్ పెట్టి ఆలోచించాలి. అదే స్టిచ్చింగ్ టక్కన కుట్టుకుంటే వచ్చింది, ఎందుకంటే ఆల్రెడీ అంత బ్రెయిన్ అయితే యూజ్ చేసి అయిపోతే ఇక్కడ కట్ చేసి పడేసినాం.
టక్కుని కట్ చేసినవి అటాచ్ చేయాలి.
మీకు ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ కష్టం కాబట్టి మీకు ఇది హార్డ్ అనిపిస్తుంది, కానీ మొత్తం వచ్చినాక మీకు ఇదే ఈజీ అనిపిస్తుంది, మీకు కటింగ్ స్టిచ్చింగ్ ఈజీ అనిపిస్తుంది. Thank you for watching. మరిన్ని కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మిస్ లత.